రోడ్డు ఎక్కడి నుంచి మొదలవుతుంది? అసలు రోడ్డుకి ఎండింగ్ పాయింట్ అనేది ఉంటుందా? అవును, రోడ్డుకి ఎండింగ్ పాయింట్ అనేది ఉంటుంది. ఇక్కడ భూమి ఆకాశం కలుస్తుంది. ఆ వివరాలేంటో ఒకసారి చూద్దాం. ఈ E69 highway అనేది నార్వేలో ఉంది. ఇది ప్రపంచంలోని చివరి రహదారి. దీంతో అరుదైన ప్రాంతాన్ని చూడటానికి అక్కడికి చాలా మంది వస్తుంటారు. నార్వే దేశంలోని E69 highway ఉత్తర ధ్రువం దగ్గరకి వెళ్తుంది. భూమిపైన ఉన్న ఈ చివరి రహదారి ఉత్తర అర్ధగోళంలో ఉంది. అంటే భూమధ్య రేఖకు పైన ఉంటుంది. ఈ రోడ్డు ఉత్తర ఐరోపాలోని నార్డ్ కాప్ను నార్వేలోని ఓల్డా ఫెవోర్డ్ గ్రామంతో కలుపుతుంది. ఈ E69 highway దూరం 129 కిలోమీటర్లు. ఈ రోడ్డు 5 సొరంగాల గుండా ఉంటుంది. వీటిలో పొడవైన సొరంగం నార్త్ కేప్. నార్త్ కేప్ పొడవు 6.9 కిలోమీటర్లు. ఈ నార్త్ కేప్ సొరంగం సముద్ర మట్టానికి 212 మీటర్ల కిందకి ఉంటుంది. దీన్నే చివరి రహదారి అంటారు. ఈ దారిలో వెళ్ళాలంటే కొన్ని నియమాలు ఉన్నాయి. ఈ నిబంధనలు పాటించకుంటే ఆ దారిలో వెళ్లేందుకు అనుమతించరు. కాబట్టి ఈ E69 హైవేలో ఒంటరిగా వెళ్లేందుకు అనుమతి లేదు. ఇక్కడ గాలి భయంకరమైన వేగంతో వీస్తుంది. అంతేకాకుండా చలి కూడా ఒక రేంజ్లో ఉంటుంది. వేసవిలో కూడా ఇక్కడ మంచు కురుస్తుంది. చలికాలంలో ఈ రోడ్డు మొత్తం మంచుతో కప్పబడి ఉంటుంది. రోడ్డు మూసుకుపోతుంది. భారీ మంచుతో, వర్షంతో అప్పుడప్పుడు తుఫానులు కూడా వస్తుంటాయి. వాతావరణ మార్పుల కారణంగా ఇక్కడ ఒంటరిగా వెళ్ళటం నిషేధం. E69 హైవేని 1930లో ఐరోపాలోని నార్వేలో నిర్మించాలని ప్రణాళిక చేశారు శాస్త్రవేత్తలు. 1934లో ఈ నిర్మాణం స్టార్ట్ చేశారు. ఈ పొడవైన రోడ్డు నిర్మాణానికి 62 సంవత్సరాలు పట్టింది. 1992లో ఈ రోడ్డు నిర్మాణం పూర్తయింది. ఈ రహదారిని భూమిపై చివరి రహదారి అంటారు.